ముఖ్యమంత్రి గారు చాలా ధైర్యం చేస్తున్నారు ఉస్మానియా యూనివర్సిటీలో ప్రజాప్రతినిధులను రాష్ట్ర మంత్రివర్గాన్ని లేదా ముఖ్యమంత్రి గారిని అడ్డుకునే ఒక చరిత్ర ఉన్నది మీరు ఎందుకు ధైర్యం చేస్తున్నారు అని నన్ను అడిగాను అంటే వారికి ఒక మాట చెప్పిన నాది ధైర్యం కాదు నాది అభిమానం మా సోదరులు మా తమ్ముళ్ళు మా చెల్లెండ్లు తెలంగాణ భవిష్యత్కు పునాదులు వేసే మా యువమిత్రులు ఉన్న ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల దగ్గరికి వెళ్ళడానికి ధైర్యం కాదు కావలసింది అభిమానం కావాలి గుండెల నిండా అభిమానాన్ని నింపుకొని ఈనాడు ఈ ఆర్ట్స్ కళాశాల ముందు నిలబడి మన భవిష్యత్ ప్రణాళికలను రచించుకోవడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది